హాయ్ అండి, ఈరోజు మీకోసం దేవ్ Final part. మరి కథలోకి వెళ్తే దేవ్కి ఎదురుగా చైర్లో ప్రీతి కనిపించేసరికి దేవ్ స్టన్ అయిపోయి ప్రీతి అని బయటికి ఎవరికి వినిపించకుండా నెమ్మదిగా అంటాడు. దేవ్ అన్న మాట ఒక్క అంబికమ్మ గారికి మాత్రమే వినిపిస్తుంది. వెంటనే పక్కనే ఉన్న అంబికమ్మ గారు, ఏంట్రా అమ్మాయి నీకు ముందే తెలుసా అని అడుగుతుంది. తెలుసమ్మా, నాతో పాటు చదువుకుంది, కానీ నువ్వెవరితో అనకు అప్పుడే అంటాడు దేవ్. అంబికమ్మ గారు, ఓ అవునా, నాకు తెలియదులే, అయితే మీ ఇద్దరికి ముందే ఒకరికొకరు తెలుసా అని అంటుంది. ఆ అవునమ్మా తెలుసు, ప్రీతి నేను ఇంటర్మీడియట్లో కలిసి చదువుకున్నాం అని అంటాడు దేవ్. అయితే ప్రీతి అంటే నీకు ఇష్టమేనా అడుగుతుంది అంబికమ్మ. తను ఇష్టపడకుండా ఎవరుంటారమ్మా, తన బిహేవియర్ అలాంటిది మరి అని అంటాడు దేవ్. తను నాకు ఇష్టమే అమ్మా, కానీ తనకి ఇష్టమో కాదో తను అడిగాక చెప్తానమ్మా, ముందు నేను తనతో మాట్లాడాలి అని అంటారు దేవ్. ఏంట్రా అంత స్పీడు, వాళ్ళ వైపు నుంచి కూడా ఒకసారి ఆలోచించు, వాళ్ళు ఏమనుకుంటారు, ముందు సైలెంట్గా ఉండు అని నెమ్మదిగా చెవిలో చెప్తుంది అంబికమ్మ దేవ్కి. దేవ్ ప్రీతి వైపు అలా చూస్తూనే ఉంటాడు, కానీ ప్రీతి దేవ్ వైపు చూడదు. దేవేమో ఏంటి ప్రీతి అసలు చూడట్లేదు అని అనుకుంటూ ఉంటాడు దేవ్. ఈలో ప్రీతి వాళ్ళ పిన్ని ప్రీతి పక్కకు వచ్చి, ప్రీతి అబ్బాయి వైపు చూడు, నచ్చారో లేదో అని అంటుంది. ప్రీతి ఇంకా వాళ్ళ పిన్ని మాట కాదనలేక కొంచెంగా తలెత్తుంది. వెంటనే ప్రీతికి ఎదురుగా దేవ్ కనిపించేసరికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి ప్రీతికి. ప్రీతి కళ్ళల్లో ఉండే నీళ్లు దేవికి తప్ప ఎవరికి కనిపించవు. ప్రీతి అలా దేవ్ వైపు చూసి వెంటనే తలదించేస్తుంది. ఈలోపు అంబికమ్మ గారు ప్రీతి చేతులను నలుపుకోవటం, టెన్షన్ పడ్డం చూసి పక్కన ఉన్న వారితో, అమ్మ అమ్మాయి టెన్షన్ పడుతున్నట్టు ఉంది, లోపలికి తీసుకువెళ్ళండి అని చెప్తారు. ప్రీతి వాళ్ళ పిన్ని ప్రీతిని లోపలికి తీసుకువెళ్ళిపోయింది. తర్వాత ప్రీతి వాళ్ళ చిన్నాన్న దేవ్ వాళ్ళని ప్రీతి నచ్చిందా అని అడుగుతాడు. వెంటనే అంబికమ్మ గారు, ముందు పిల్లలిద్దరు మాట్లాడుకున్నాక అప్పుడు మాట్లాడుకుందామండి అని అంటుంది. సరే అని అంటాడు ప్రీతి వాళ్ళ చిన్నాన్న. తర్వాత ప్రీతి వాళ్ళ పిన్ని దేవుని ప్రీతి రూమ్కి తీసుకువెళ్తుంది. ప్రీతి రూమ్ దగ్గరికి వెళ్ళి ప్రీతి ప్రీతి అని ప్రీతి వాళ్ళ పిన్ని పిలుస్తుంది. ప్రీతి డోర్ తీసేసరికి ఎదురుగా దేవుని చూసి కామ్గా ఉండిపోతుంది. ప్రీతి వాళ్ళ పిన్ని ఏమో అబ్బాయి నీతో మాట్లాడతాడట అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రీతి వాళ్ళ పిన్ని వెళ్ళిపోయాక ప్రీతి దేవ్ ఇద్దరు కూడా సైలెంట్గా ఉండిపోతారు. దేవ్ ముందు కలగజేసుకుని లోపలికి రావచ్చా అని అంటాడు. ప్రీతి నోటితో సమాధానం చెప్పకుండా తల గుండ్రంగా తిప్పి కళ్ళతోనే రమ్మన్నట్టుగా చెప్తుంది. రూమ్లోకి వెళ్ళాక ప్రీతి బాల్కనీ వైపుకు వెళ్ళి మొక్క వైపు చూస్తూ ఉంటుంది. ప్రీతి వెనక వెళ్ళిన దేవ్ వెంటనే ప్రీతి ముందుకు వచ్చి నించుంటాడు.
ప్రీతి వెంటనే తలదించేస్తుంది. దేవ్ వెంటనే ప్రీతి గడ్డం మీద చెయ్యి వేసి తల పైకెత్తి తన వైపు తిప్పుకుంటాడు. ప్రీతి దేవ్ వైపు అసలు చూడకుండా కళ్ళు దించేస్తుంది. ప్రీతి ఏమైంది? నేనంటే ఇష్టం లేదా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? కాలేజ్ నుంచి ఇలానే బిహేవ్ చేశావు. అసలు నేనంటే ఇష్టమా కాదా అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు అంటారు దేవ్. ప్రీతి అప్పటిదాకా కూడా దేవ్ వైపు చూడదు. ప్రీతి ఎందుకు చూడట్లేదు, ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో తెలియక దేవికి కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. దేవ్ కోపంగా ప్రీతి వైపు చూసి, ప్రీతి నా వైపు చూడు అని అంటాడు. ప్రీతి అప్పటికి కూడా దేవ్ వైపు చూడలేకపోయేసరికి ఇంకా దేవ్ కోపం భరించలేక ప్రీతి చెంపపై గట్టిగా కొడతాడు. దేవ్ చేసిన పనికి ప్రీతికి కళ్ళంట నీళ్లు ధారాపాతంగా వస్తూ ఉంటాయి. దేవికి ప్రీతి కళ్ళలో నీళ్లు చూసి చాలా బాధగా అనిపించి దేవ్ తలదించుకుని, sorry Preethi, sorry, very very sorry నిన్ను కొట్టినందుకని చెప్తాడు ప్రీతితో. ప్రీతి అప్పటికి కూడా కళ్ళు ఎత్తి దేవ్ వైపు చూడలేకపోయేసరికి ప్రీతికి నేనంటే ఇష్టం లేదు, అనవసరంగా తన్ని బాధ పెడుతున్నాను అనుకుని దేవికి అనిపించి అక్కడి నుండి వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటాడు. సరే ప్రీతి, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. నువ్వెక్కడ ఉన్నా ఎలా ఉన్నా హ్యాపీగా ఉండాలి, అదొక్కటే నేను కోరుకున్నాను, బాయ్ అని చెప్పి అక్కడి నుంచి ఒక అడుగు వెనక్కి వేసి వెళ్ళిపోవటానికి వెనక్కి తిరిగాడు. వెంటనే ప్రీతి దేవుని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని, నన్ను ఎంత వీలైతే అంత వేగంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్గా అడుగుతుంది. అనుకోని ఆ పరిణామానికి దేవ్ స్టన్ అయి అలాగే కామ్గా ఉండిపోతాడు. ప్రీతి దేవుని వెనక నుండే గట్టిగా పట్టుకుని కంటిన్యూగా ఏడుస్తూ వెక్కిళ్లతో నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో దేవ్ ప్లీజ్ అని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ప్రీతి అంతగా బాధపడ్డం చూసి వెనక్కి తిరిగి, ఏం జరిగింది, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు ప్రీతి అని అంటాడు దేవ్. ఏం లేదు, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అని అంటుంది ప్రీతి. నేను ఎలా తీసుకెళ్తాను ప్రీతి, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, ఇష్టమైతేనే కదా తీసుకువెళ్ళాలి అని అంటాడు ప్రీతికి కనిపించకుండా. ప్రీతి దేవుని గుండెల మీద కొడుతూ, ఇప్పటికి కూడా అర్థం కాలేదా నా మనసులో ఏముందో అని అంటుంది ప్రీతి. నేను ఇప్పటి వరకు కూడా ఒక అబ్బాయిని పట్టుకోవటం అయినా చూసావా? అంత క్లోజ్గా మాట్లాడే రాజ్ అన్నయ్యనైనా నేను ఏ రోజు ముట్టైనా ముట్టుకోలేదు. నేను హక్ చేసుకుని మరి నన్ను తీసుకెళ్ళిపోమంటే దాని అర్థం నాకు ఇష్టమనే కదా అని అంటుంది ప్రీతి ఏడుస్తూనే. నాకు అర్థమైంది ప్రీతి, నేనంటే నీకు ఇష్టమని, కానీ నీ నోటితో చెప్పించాలని అడిగాను, సరేనా అని అంటాడు బుజ్జగిస్తూ. నన్ను ఇప్పుడే తీసుకెళ్ళిపో దేవ్ అని ప్రీతి మళ్ళీ అంటే అప్పుడు దేవ్, ఇప్పుడే తీసుకువెళ్తే బాగోది ప్రీతి, అమ్మని పెళ్లికి మంచి ముహూర్తం చూడమంటాను, పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళిపోతాను అని అంటాడు. అసలు ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని దేవ్ అడిగేసరికి, ఏమైంది ఏంటి అనేది నేనే చెప్తాను. నేను చెప్పేంత వరకు నన్ను ప్రెజర్ చేయవద్దు. నన్ను నీతో తీసుకువెళ్ళిపో, అదొకటే నేను అడుగుతున్నాను అని అంటుంది ప్రీతి. తీసుకువెళ్తా ప్రీతి తప్పకుండా అని. ఇంతకీ కింద ఎవరికైనా నువ్వు నేను కాలేజీలో కలిసి చదువుకున్నామని ముందు తెలుసా అని అడుగుతారు దేవ్. లేదు దేవ్, కింద ఎవరికీ తెలియదు, అట్లీస్ట్ నాకే తెలియదు అని అంటుంది ప్రీతి. అందుకే నిన్ను చూడగానే ఏడుపు వచ్చేసింది, వెంటనే నన్ను తీసుకెళ్ళిపో దేవ్, ఇక్కడ ఉండాలనిపించట్లేదు అని అంటుంది. మనిద్దరం ముందే ఒకరినొకరం తెలుసని అప్పుడే ఎవరితో చెప్పకు ప్రీతి, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు చెప్దాము సరేనా? అయినా ఉండాలనిపించకపోవటం ఏంటి ప్రీతి, మీ నాన్నగారు ఏమయ్యారు, అసలు మీ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకు ఉన్నావు అని అడుగుతారు దేవ్. అదంతా చాలా పెద్ద స్టోరీ దేవ్, ఇప్పుడు చెప్పే టైం లేదు. కానీ నువ్వెంత వీలైతే అంత వేగంగా నన్ను ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపో, అదొక రిక్వెస్ట్ చేస్తున్నాను నేను అని దండం పెట్టి దేవుని అడుగుతుంది ప్రీతి. ప్రీతి ఎందుకలా మాట్లాడుతున్నావు, నువ్వు నాతో వస్తానంటేనే నాకు మాటల్లో చెప్పలేనంత సంతోషం ఉంది. అలాంటిది నువ్వు తీసుకెళ్ళమని అంత రిక్వెస్ట్ చేయవలసిన అవసరం లేదు. నేను అమ్మకు చెప్పాను నువ్వు నాకు ముందే తెలుసు అని, కానీ అమ్మ ఎవరికి చెప్పదు. నీ ప్రాబ్లం ఏదైనా సరే తప్పకుండా నేను చూసుకుంటాను, నువ్వు హ్యాపీగా ఉండు ఫస్ట్. నేను వీలైనంత వేగంగా ముహూర్తాలు చూసి పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తాను అని అంటాడు. కానీ ప్రీతి ఒక రిక్వెస్ట్ అని అంటుంది. ఏంటి ప్రీతి చెప్పు అని అంటాడు దేవ్. నేను నా లైఫ్లో ఏం జరిగింది అనేది నాకెప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు నీకు చెప్తాను. అది నీ మీద నాకు నమ్మకం వచ్చినప్పుడు, నమ్మకం లేదని కాదు, కానీ ప్రజెంట్ నా పరిస్థితి అలాంటిది అని అంటుంది ప్రీతి. ప్రీతి ఒక చెప్పన, కాలేజీలో ఉన్నప్పుడే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం నేను చాలా వెతికాను, కానీ నువ్వు నాకెక్కడా కనిపించలేదు. తీరా అమ్మ పెళ్ళి పెళ్ళి అని బాధ పెట్టేసరికి ఇక నువ్వు కనిపించలేదు అని బాధతో, ఇక కనిపిస్తావో లేదో అన్న సందేహంతో అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్లి చూపులకు వచ్చాను, అంతేగాని అంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు అవన్నీ ఎందుకు దేవు అని ప్రీతి అంటుంది. లేదు ప్రీతి, ఒక అమ్మాయిని ఇష్టపడి వేరే అమ్మాయిని పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చానేమో అనుకుంటావేమోనని చెప్తున్నాం. ఇక్కడికి వచ్చి అమ్మాయిని చూసి నాకు ఇష్టం లేదని చెప్పేద్దామని అనుకున్నాను, కానీ నిన్ను చూసేసరికి నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నేను ఎంత ఆనందంగా ఉన్నానో మాటల్లో వర్ణించలేను అని దేవ్ అంటాడు ప్రీతితో. దేవ్ ప్రీతికి ఫోన్ లేదని తెలిసి ఫోన్ కొంటాను ప్రీతి నీకు అని అంటాడు. ప్రీతి ఏమో లేదు దేవ్, నేను పెళ్ళై నీతో పాటు వచ్చాక అప్పుడు కొందువు, అప్పటి వరకు నాకు ఫోన్ వద్దు అని ఖచ్చితంగా చెప్తుంది. ఈలోపు ఇద్దరు అలా మాట్లాడుతున్న టైంలో ప్రీతి వాళ్ళ పిన్ని వస్తుంది.
ప్రీతిని దేవుని అయిందా అని నెమ్మదిగా అంటుంది. అయిపోయిందండి, వచ్చేస్తున్నాము అని దేవ్ అంటాడు. ఇద్దరు బయటకు వచ్చేస్తారు. ఇక దేవ్ ప్రీతి బయటకు వచ్చిన వెంటనే అంబికమ్మ గారు ప్రీతి వాళ్ళ ఫ్యామిలీతో మేము ఇంటికి వెళ్ళాక ఏదో ఒక విషయం చెప్తాము అని చెప్తారు ప్రీతి వాళ్ళ చిన్నాన్నతో. ఇంటికి వెళ్ళాక అంబికమ్మ గారు దేవుని నీకు ఇష్టమేనా దేవ్ ఈ పెళ్ళి అని అడుగుతారు. దేవేమో ప్రీతి అంటే నాకు చాలా ఇష్టమమ్మా, తన్ని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదమ్మా అని చెప్తాడు. అంబికమ్మ గారు సంతోషం పడుతూ చాలా సంతోషంగా ప్రీతి వాళ్ళ చిన్నాన్నకి ఫోన్ చేస్తారు. ప్రీతి వాళ్ళ చిన్నాన్న ప్రీతిని తన అభిప్రాయం అడగకుండానే మాకు ఓకే అని చెప్పేస్తాడు. ఇక కట్న కానుకల గురించి మాట్లాడుకోవాలి అని ప్రీతి వాళ్ళ చిన్నాన్న అంబికమ్మ గారితో అంటాడు. ఒకసారి ఇంటికి రండి, లేదా మేమే మీ ఇంటికి వస్తాము, కట్నాల గురించి మాట్లాడుకోవాలి కదా అని ప్రీతి వాళ్ళ చిన్నాన్న అంబికమ్మ గారితో అంటారు. అంబికమ్మ గారేమో మాకు అమ్మాయి కావాలి, డబ్బు కాదు, మేము డబ్బును చూసి పెళ్లి చేసుకునే మనుషులం కాదు, మేం కట్న కానుకలు తీసుకోము అని ఖచ్చితంగా చెప్పేస్తారు. ప్రీతి వాళ్ళ చిన్నాన్న అదేంటమ్మా అలా అంటారు అని ఎంతో మంచితనం నటిస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. విషయానికొస్తే అంబికమ్మ గారు వాళ్ళ కుటుంబంలో కట్నాలు తీసుకోరు అని ఎంక్వైరీ చేసి ప్రీతి వాళ్ళ చిన్నాన్న ప్రీతిని వాళ్ళకి ఇవ్వటానికి ముందుకు వెళ్తాడు. ప్రీతికే కట్నం ఇచ్చి పెళ్లి చేయాల్సి వస్తే ప్రీతి వాళ్ళ చిన్నాన్న ముసలివాడికైనా ఇచ్చి పెళ్లి చేస్తాడు, కానీ దేవికి ఇచ్చి అసలే పెళ్లి చేయడని ఆ విషయం ప్రీతికి బాగా తెలుసు. ఇక అంబికమ్మ గారు పెళ్లి ఖర్చులన్నీ కూడా మేమే చూసుకుంటాం, మీరు పైసా కూడా పెట్టవద్దు అని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరే పెళ్లి జరిపిస్తామని చెప్తారు. ఇక ప్రీతి వాళ్ళ చిన్నాన్నకైతే పైసా ఖర్చు లేకుండా దీని పీడ వదిలేసిందని అనుకుంటాడు మనసులో. ఇక అంబికమ్మ గారు ప్రీతి దేవుల పెళ్లి అంగరంగ వైభవంగా వాళ్ళ ఇంటి దగ్గరే జరిపిస్తారు. ప్రీతికి కూడా చాలా చీరలు నగలు కొంటారు అంబికమ్మ గారు. పెళ్లిలో ప్రీతి పసుపు రంగు చీర, పింక్ కలర్ బార్డర్ కలిసి ఉండే చీర కట్టుకుని, చేతులు గాజులు వేసుకుని, చెవికి బుట్టాలు పెట్టుకుని, నడుముకి వడ్డానం పెట్టుకుని, జుట్టు మధ్యలో పాపిడి బిళ్ళ పెట్టుకుని, రెండు కనుబొమ్మల మధ్య కళ్యాణి తిలకం దిద్దుకొని ఎంతో అందంగా ఉంటుంది మన ప్రీతి. ప్రీతికి సరిసమానంగా మన దేవు కూడా ఆ శ్రీరామచంద్రుల్లా రెడీ అవుతాడు. ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు పుట్టినట్టుగా కనిపిస్తారు. చూసే వాళ్ళకి అంత అందంగా ఉంటారు. ఇద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక ప్రీతిని మొదటిసారి ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు నీకు అమ్మ లేకపోవచ్చు, కానీ ఈ అత్తయ్య ఉన్నారు, ఈ అత్తను నువ్వు అమ్మగా భావించు, నేను నిన్ను నా కూతురుగా చూసుకుంటానని చెప్తారు. ప్రీతి చాలా సంతోషంగా అంబికమ్మ గారిని హక్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంది అత్తయ్య, మీరు ఇప్పటి వరకు నా కోసం చాలా చేశారు అని అంటుంది ప్రీతి.
ప్రీతి అంబికమ్మ గారిద్దరూ అంత క్లోజ్గా మాట్లాడుకోవటం దేవ్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ప్రీతి ఎవరితోనూ అంత వేగంగా క్లోజ్ అవ్వదు. అలాంటిది అమ్మ ప్రీతి ఇంత క్లోజ్గా మాట్లాడుకున్నారేంటి, వీరిద్దరికి ముందే పరిచయం ఉందా అని దేవ్ మనసులో అనుకుంటాడు. అయినా ప్రీతి తన లైఫ్లోకి వచ్చినందుకు దేవ్ సంతోషానికి అవధులు ఉండవు. ఇక దీపక్ కూడా సంగీతకి ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యి సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు చెప్తాను అన్న విషయం నెమ్మదిగా సంగీత మనసులో నుంచి తొలగిస్తూ సంగీతకి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయ్యాక ఇంటికి తీసుకురావడానికి తనే వెళ్ళి సంగీతం తీసుకువస్తాడు. ఇక సంగీత అప్పుడు కూడా దీపక్ వెంటే తిరుగుతూ ఉంటుంది. ఏదో విషయం చెప్తాను అన్నావు కదా అని. ఎందుకంటే సంగీతది చాలా చిన్న పిల్లల మనస్తత్వం. తన నేచర్ దీపక్కి చాలా ఇష్టం. తను అలా తన వెంట చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటే దీపక్కి తెగ ముద్దొచ్చేసింది సంగీత. ఇక సంగీత కూడా దేవు పెళ్లిలో ఎంతో సంతోషంతో లంగా ఓని కట్టుకుని తోడు పెళ్లి కూతురు రెడీ అవుతుంది. దీపక్ సంగీతకి ఇదే మంచి టైం అని చెప్పి సంగీత అక్షింతలు పళ్ళెం తీసుకురావడానికి వెళ్ళే టైంలో సంగీతని పక్కకు లాగి సంగీత కళ్ళల్లో చూస్తూ, ఇప్పుడైనా నేను చెప్పాలనుకున్నది నీకు అర్థమైందా అని అంటాడు. సంగీత దీపక్ కళ్ళలోకి అలా చూస్తూ సిగ్గుపడుతూ తలదించేస్తుంది. అప్పుడు దీపక్ ప్రేమ అంటే నోటితో చెప్పే విషయం కాదు, మనసుతో తెలియాలి అని అంటాడు. సంగీత ఏమో ఆ మనసు విషయం నాకెప్పుడో తెలిసింది, కానీ నోటి వెంట వినాలనేదే నా ఆశ అని అంటుంది సంగీత బెట్టు చేస్తూ. దీపక్ వెంటనే ఓకే, నీ ఆశని నేను తప్పకుండా తీరుస్తాను సంగీత, పెళ్ళయ్యాక నీకు ఫోన్ చేస్తాను, రెడీగా ఉండు అని చెప్పాడు దీపక్ సంగీతతో. నేను ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది సంగీత సిగ్గుపడుతూ. సరేమా, జాగ్రత్తగా వెళ్ళు, వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని దీపక్ సంగీతకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు పెళ్లి పనులు చూసుకోవటానికి. ఇక దీపక్, శ్రీనివాస్ గారు, సంగీత వాళ్ళ నాన్నగారు వీళ్ళందరూ కలిసి పెళ్లి పనులు చూసుకుంటూ అందరూ కలిసి పెళ్లిని అంగరంగ వైభవంగా చాలా బాగా చేస్తారు. అదేవిధంగా పిలిచి భోజనాలు పెట్టిస్తారు. అనాథాశ్రమంలో పిల్లల దగ్గరికి వెళ్ళి దేవ్ ప్రీతి చేత కేక్ కట్ చేయించి అనాథాశ్రమంలో వాళ్ళందరికీ ఆ రోజు భోజనం పెట్టిస్తారు. ఇలా అన్ని రకాల మంచి కార్యక్రమాలు చేస్తారు వాళ్ళ వివాహ జీవితం ఎంత బాగుండాలని. ఇక పెళ్లి కార్యక్రమాలన్నీ అయిపోయాక సంగీత వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక మిగతా బంధువులందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ప్రీతి వాళ్ళ చిన్నాన్న వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత దీపక్ ఏమో సంగీతకు కాల్ చేసి తను రమ్మన్న ప్లేస్కి రమ్మంటాడు. సంగీత ఏమో నేను రాను అంటుంది. ఏమి అని అంటాడు దీపక్. నువ్వే వచ్చి తీసుకువెళ్ళు, నేను రావటం ఏంటి అని అంటుంది సంగీత.
బాగుండదేమో అని అంటాడు దీపక్. ఏంట్రా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? నాన్న నువ్వు ఎప్పుడైనా తీసుకువెళ్తానంటే నీకేమైనా అబ్జెక్ట్ చేశారా? నీ మీద అతనికి చాలా నమ్మకం ఉంది, ముందు నువ్వురా అంటుంది సంగీత. దీపక్ సంగీత వాళ్ళ ఇంటికి వచ్చి మామయ్య సంగీతాన్ని నేను బయటకు తీసుకువెళ్తాను అని చెప్తాడు. సంగీత వాళ్ళ నాన్నగారు కూడా సరే దీపక్ వెళ్ళండి అని అంటారు. అప్పుడు దీపక్ ఏమో ఏంటి మామయ్య సంగీతం తీసుకువెళ్తానన్నా ఎక్కడికని కూడా అడగరా అని అంటాడు. లేదు నాన్న, మీరందరు నా పిల్లలు, చిన్నప్పటి నుంచి మీరు ఏంటి అనేది నాకు తెలుసు. ఇప్పుడు వయసు పెరిగిందని మిమ్మల్ని నేను ఎలా అపార్థం చేసుకుంటాను? మీరేం చేసినా ఆలోచించి చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తారు జగన్నాథరావు గారు దీపక్తో. జగన్నాథరావు గారు దీపక్తో అలా అనేసరికి దీపక్కి చాలా సంతోషంగా ఉంటుంది. మామయ్యకి నా మీద చాలా నమ్మకం ఉంది, నేనంటే కూడా చాలా ఇష్టమని అనుకుంటాడు. ఇక సంగీతం తీసుకొని కారులో ఒక పెద్ద పార్కు దగ్గరకు తీసుకువెళ్తాడు. ఆ పార్కులో కాఫీ ఫేమస్. ఇక ఆ సంగీతకి తనకు కూడా కాఫీ ఆర్డర్ చేసి కాఫీ తీసుకుని పార్కు మీద ఒక బెంచ్ పక్కన కూర్చుంటారు ఇద్దరు. సంగీత ఏమో దీపక్ నోట్తో తన మనసులో మాట వినాలని ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది. దీపక్ అతని మనసులో మాట చెప్పటానికి కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది. సంగీత ఏమో దీపక్ ఏదో చెప్తానని తీసుకువచ్చావు, ఇంకా చెప్పలేదేంటి అని ఎంతో ముద్దుగా చిన్న పిల్లలా మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉంటుంది. దీపక్తో సంగీత అలా బిహేవ్ చేసేసరికి దీపక్ ఇక చెప్పకుండా ఉండలేకపోతాడు. నిజంగా చెప్పాలా సంగీత అంటాడు. చెప్పు, నాకు వినాలనిపిస్తుంది అని అంటుంది. దీపక్ ఏమో ముందుగా అరేంజ్ చేసినట్టే తన దగ్గరికి సంగీతకి లెటర్ ఎవరో ఇచ్చారని చెప్పి లెటరు పూలు వేరే అమ్మాయి తీసుకువచ్చి సంగీతకి ఇస్తుంది. ఏంటివి అంటుంది సంగీత. ఏంటివి అని దీపక్ కూడా తెలియనట్టే సంగీతను అడుగుతాడు. ఏమో దీపక్, నాకు కూడా తెలియదు అంటుంది. ఓపెన్ చేయి తెలుస్తుంది అంటాడు దీపక్. సంగీత దాన్ని ఓపెన్ చేసేసరికి దానిలో చాలా పెద్ద పెద్ద అక్షరాలతో I love you అని రాసి ఒక పెద్ద ఫ్లవర్ వేజర్ ఉంటుంది. ఆ ఫ్లవర్స్ కూడా కింద గట్టిగా అతుక్కుని ఉంటే ఓపెన్ చేసేసరికి లోన ఒక గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్లో దీపక్ సంగీత ఇద్దరి ఫొటోస్ కూడా లవ్ సింబల్లో ఉండి ఒక చిన్న క్లాక్లా ఉంది. ఆ చూడ్డానికి చాలా అందంగా సంగీత చాలా బాగా నచ్చేస్తుంది. వెంటనే దీపక్ వైపు చూసేసరికి దీపక్ సంగీతకి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని గులాబీ పువ్వు చేతిలో పట్టుకుని లవ్ you సంగీత అని చెప్తాడు. ఇక సంగీత ఆనందానికి అవధులు ఉండవు. ఇక ఆ సంగీత ఏమో దీపక్ చేతిలో ఉన్న ఆ ఫ్లవర్ తీసుకుని లవ్ you to Deepak అని ఎంతో ప్రేమగా చెప్తుంది. నీ నోటి వెంట ఆ మాట కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తెలుసా దీపక్ అని అంటుంది సంగీత. అవునా, నిజంగానా అంటాడు దీపక్. నిజంగా దీపక్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, నువ్వు నీ మనసులో మాట చెప్తావని అని అంటుంది సంగీత.
ఎప్పుడో చెప్దామనుకున్నాను సంగీత, కానీ అప్పటి మన వయసు నాకు అడ్డుపడింది అంటాడు దీపక్. నేను నా మనసులో మాట చెప్పినా నువ్వు చిన్న వయసులో తీసుకునే నిర్ణయాల వలన ఆ తర్వాత బాధపడకూడదు అని తన మనసులో నిర్ణయాన్ని చెప్తాడు. అందుకే నీ చదువు కంప్లీట్ అయ్యాక చెబుదామని ఇంతకాలం చెప్పలేదు అని దీపక్ అంటాడు. అంతేనా అంటుంది సంగీత దీపక్తో. అంతే అంటే అంతే అంటాడు దీపక్. నిజం చెప్పు దీపక్, అంతేనా ఇంకేమైనా ఉందా అంటుంది సంగీత. అది అని అంటూ ఉంటాడు. వెంటనే సంగీత, నేను దేవుని లవ్ చేస్తున్నాను అనుకున్నావు కదా నువ్వు అంటుంది సంగీత. వెంటనే దీపక్ నీకెలా తెలుసు అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని సంగీతను అడుగుతాడు. ఎలా తెలిసిందా? అలానే తెలిసింది అంటుంది. అలా అంటే ఎలా అని దీపక్ అడుగుతాడు. దీపక్ సంగీతని నీకెలా తెలుసు అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని అడుగుతాడు. సంగీతకి నవ్వు వస్తుంది. ఎందుకు నవ్వుతున్నావు? నిజంగానే అడుగుతున్నాను. నేను అలాగనుకున్నానని నీకెలా తెలుసు అంటాడు దీపక్. ఎలా తెలుసా? ఒకసారి నేను దేవుతో క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే నువ్వు బుంగమూతి పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయావు. అది నేను అబ్జర్వ్ చేశాను. తర్వాత నుంచి గమనిస్తూనే ఉన్నాను నీ ప్రవర్తనలో మార్పు అంటుంది సంగీత. నిజంగా సంగీత, దేవుతో నువ్వు చాలా ఫ్రీగా నాకంటే ఎక్కువ ఇంపార్టెన్స్తో మాట్లాడుతూ ఉంటే నిజంగా ఆ దేవుని నువ్వు లవ్ చేస్తున్నావేమో అనుకున్నాను. కానీ నన్ను ఇష్టపడుతున్నావని నేను గమనించలేకపోయాను అంటాడు. అసలు నువ్వు ఎప్పటి నుంచి నన్ను ఇష్టపడుతున్నావు అని అడుగుతాడు దీపక్. నాకు నీకంటే దేవ్ అంటేనే ఇష్టం, కానీ అది నువ్వు అనుకునే ఇష్టం కాదు. ప్రేమ అనేది ఒకరి మీద కలుగుతుంది. అది నీ మీద నాకు ఎప్పటి నుంచి పెరిగింది. ఎప్పటి నుంచి అనేది చెప్పాల్సిన టైంలో చెప్తాను, ఇప్పుడు కాదు అంటుంది సంగీత. ఆ అవును మరి, నువ్వు ప్రతిదీ ఫాస్ట్గా చెప్పేస్తావు, నేనేమో టైం ఇచ్చి చెప్తాను అంటాడు. అవునా, నీకంటే కాదులే అని అంటుంది. నాకు మా నాన్న అంకుల్ తర్వాత పెద్దవాడైనా దేవ్ అంటే నాకు రెస్పెక్ట్ ఉంది. నువ్వు ఎలా అయితే పెద్దన్నలా తన్ను చూసుకుంటావో నేను కూడా నా అన్న కంటే ఎక్కువగా తను చూసుకుంటాను. నాకు మా అన్నయ్య ఉంటే అలాగే ఉండాలనుకుంటాను అంటుంది సంగీత. ఇప్పుడు తను వరసకి నాకు బావ అయినా తనంటే నాకు అన్నలాగే నేను భావిస్తాను. అసలు నీకంటే కూడా తన విషయాలన్నీ ఎక్కువ గమనిస్తూ ఉంటాను. తనకేమిష్టమో అసలు నీకు ఒక సీక్రెట్ చెప్పనా? దేవు ప్రీతిని ఇష్టపడుతున్నాడని అందరికంటే ముందు నాకే తెలుసు. నేనే అత్తయ్యతో చెప్పాను అని అంటుంది సంగీత. దీపక్ ఏమో కళ్ళప్పగించి సంగీతం చూస్తాడు. ఏంటి వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారని నీకు తెలుసా అని అంటాడు దీపక్. దేవ్ ప్రీతిని ఇష్టపడుతున్నాడని నాకు తెలుసు. ప్రీతి కూడా దేవుని ఇష్టపడుతుందని నేను గమనించాను. ఆ విషయం అత్తకు చెప్పాను. వాళ్ళ అత్తయ్య నేను కలిసి ఈ పెళ్లి జరిగేలా చేశాము అని అంటుంది సంగీత. కొంచెం క్లారిటీగా చెప్పు సంగీత అని అంటాడు దీపకు. ఒకరోజు నువ్వు నేను దేవత్తయ్య గుడికి వెళ్ళాం. ఆ రోజు దేవితో నేను క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే ప్రీతి అక్కడికే గుడికి వచ్చి ఒక సైడ్గా నించొని దేవుని గమనిస్తూ ఉంటుంది.
నేను ప్రీతి దేవుని గమనిస్తూ ఉండటం గమనించాను. అందుకే నేను ఆ రోజు దేవుతో క్లోజ్గా ఉన్నట్లు ఎప్పట్లా కాకుండా ఇంకా క్లోజ్గా బిహేవ్ చేశాను. ఆ చూసి కరెక్ట్గా ప్రీతి దేవు ముందు నుండి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ప్రీతి వెళ్ళిపోయిన వెంటనే చెప్పాను. తర్వాత ప్రీతి వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్లో గేటు దగ్గర ప్రీతికి ఒక అమ్మాయి కనిపించింది. ఎందుకు వెళ్ళిపోతుందో ప్రీతి ప్రీతి అని పిలుస్తుంది. ఆ అమ్మాయి నా ఫ్రెండ్, నాకు తెలుసు. ఆ అమ్మాయి ద్వారా ప్రీతి డీటెయిల్స్ కనుక్కొని తను ఎవరని ఎంక్వైరీ చేశాను. తర్వాత తన గురించి తెలిసింది. ప్రీతి వాళ్ళ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారని, తను వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుందని తెలిసింది. ఆ విషయం అంతా అత్తయ్యకి చెప్పాను. ఆ తర్వాత అత్తయ్య ఎవరి ద్వారానో ప్రీతి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసి మొత్తం తన లైఫ్లో ఏం జరిగింది అంతా కనుక్కుంది. తర్వాత ప్రీతి ఏడ్చుకుంటూ వెళ్ళిన తర్వాత దేవ్ కూడా చాలా అప్సెట్గా ఉండటం నేను గమనించాను. ఏమైందని తెలుసుకోవాలని దేవ్ లేని టైంలో అత్తయ్య నేను దేవ్ రూమ్లోకి వెళ్ళి తన రూమ్ అంతా చెక్ చేశాను. డైరీ మధ్యలో ప్రీతివి చాలా ఫొటోస్ కనిపించాయి. తర్వాత తప్పైనా సరే దేవ్ ఫీలింగ్స్ కనుక్కోవాలని తన డైరీ ఓపెన్ చేసి మొత్తం చదివాను. దేవికి ప్రీతి అంటే ఎంత ఇష్టమో నాకు అర్థమైంది. అందుకే ప్రీతికి ఎలాగైనా దేవికి పెళ్లి చేయాలని చాలా ట్రై చేశాము. అయితే ప్రీతిని ఇచ్చి పెళ్లి చేయటం అంత ఈజీ కాదు అని అత్తయ్యకి నాకు ప్రీతి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేశాక అర్థమైంది. అసలు ప్రీతి వాళ్ళ నాన్న చాలా మంచివారు. ప్రీతి వాళ్ళు కవల పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఒకేలాగా ఉంటారు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ నలుగురు ఎంతో సంతోషంగా ఉండేవారు చిన్నప్పుడు. అయితే ప్రీతి వాళ్ళ బాబాయ్ వాళ్ళ మేనత్త అసలు మంచి వాళ్ళు కాదు. ఎప్పుడు ప్రీతి వాళ్ళ నాన్నని ఏదో విధంగా హింసిస్తూనే ఉండేవారు. ప్రీతి వాళ్ళ చెల్లిని వాళ్ళ మేనత్త తమతో పాటు తిరుపతి తీసుకువెళ్తానని చెప్పి ఎక్కడో వదిలేసి వచ్చేసింది. ఆ సంగతి ప్రీతికి కూడా తెలుసు. ఇది వాళ్ళ నాన్న ఎదురు తిరిగితే ప్రీతిని కూడా ఎక్కడ వదిలిపెట్టడం కాదు, చంపేస్తామని బెదిరిస్తారు. అందుకే వాళ్ళ నాన్న ఎప్పుడు వాళ్ళ మేనత్త వాళ్ళ బాబాయ్కి కనిపించకుండానే పెంచుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ప్రీతితో పాటే తోడుగా ఉంటారు. ఓ అలాగా, సరేలే, ఏమైతే ఏమి, వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది కదా, మరి మన పెళ్లి ఎప్పుడు అని దీపక్ అంటాడు. చూద్దామని అంటుంది సంగీత. చూద్దామా, ఏంటి సమాధానం అని దీపక్ కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంతో అలానే సంగీతం చూస్తూ ఉంటాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.